హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. East facing and west facing అవైలబుల్గా ఉండి 1150 SFT అండి. డబుల్ బెడ్రూమ్ SFT cost వచ్చి 3600 అండి. టోటల్ కాస్ట్ వచ్చి 40లక్షలు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు housing board colony main road మీద వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంటు. 24 అవర్స్ రవాణా మార్గం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. Double bedroom east facing and west facing అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు సెమీ ఫినిష్డ్ అండి. కబోర్డ్ల వర్క్ ఎవరు. స్క్వేర్ ఫీట్ రేట్ వచ్చి 3600 అండి. టోటల్ కాస్ట్ వచ్చి 40లక్షలు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ మీకు 90% బ్యాంక్ లోను సదుపాయం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ప్లస్ ప్లే ఏరియా కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ రూమ్ కానీ, అలానే yoga and mini function hall కానీ అవైలబుల్గా ఉన్నాయండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి